ఎంతటి వారైనా తప్పుచేసి న్యాయస్థానం నుండి తప్పించుకోలేరని మరోసారి రుజువైంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఆరుగురిని అంతమొందించిన నిందితులకు కేసు పూర్వపరాలు పరిశీలించి జీవిత ఖైదు విధించారు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన నిజామాబాద్ జిల్లా మాక్లూర్ గ్రామంలోని ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురిని విడివిడిగా హత్య చేసిన కేసులలో తొలి తీర్పు వెలువడింది. నిజామాబాద్ జిల్లా మెండోరా పోలీస్ స్టేషన్ పరిధిలోని సోన్ బ్రిడ్జి గోదావరి నది నీళ్లలో శవాలై తేలిన ఎనిమిదేళ్ల కవల పిల్లల హత్య కేసులలో నిజామాబాద్ జిల్లా సెషన్స్ జడ్జి సునీత కుంచాల రెండు తీర్పులు వెలువరించారు. Public prosecutor D Rajeshwar Reddy, Nizamabad incharge police commissioner Baswareddy తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మాక్లూర్ మండల కేంద్రానికి చెందిన రచ్చర్ల పూల ప్రసాద్, మెడిదా ప్రశాంత్ మంచి స్నేహితులు. బతుకుదెరువు కోసం సం పరాయి దేశానికి పోయి తిరిగి స్వదేశానికి చేరుకున్న కొద్ది రోజులకే మాక్లూర్ పోలీసులు ప్రసాద్ను ఒక ఆత్మహత్య కేసులో అరెస్టు చేశారు. ప్రసాద్ వేరే దేశంలో ఉన్న సమయంలో అరెస్టయిన సందర్భంలో ప్రశాంత్ అతని కుటుంబానికి అండదండగా ఉండేవాడు. ప్రశాంత్ టిప్పర్ కొనుగోలు చేశాడు. టిప్పర్తో నష్టాలే తప్ప లాభాలు రాక నష్టాలు రావడంతో ప్రసాద్ వద్ద మూడున్నర లక్షల అప్పు చేశాడు. అప్పు తీర్చమని ప్రసాద్ ఒత్తిడి చేయసాగాడు. దీనికి తోడు ప్రసాద్కు అప్పులు ఉండేవి. ప్రసాద్ పేరున ఉన్న ఇల్లు, వాళ్ళ అమ్మ పేరున గల ఖాళీ స్థలం తన పేరున రిజిస్ట్రేషన్ చేస్తే బ్యాంక్ లోన్ ఈజీగా వస్తుందని ప్రశాంత్ నమ్మించడంతో ప్రసాద్ సరేనని రిజిస్ట్రేషన్ చేయించాడు. మూడున్నర లక్షల అప్పు, తన పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన ప్రసాద్కు సంబంధించిన ఇల్లు, ఖాళీ స్థలం దోచుకోవడానికి ప్రసాద్ కుటుంబాన్ని భౌతికంగా లేకుండా చేయాలని కుట్ర పన్నాడు. ప్రసాద్ను మాక్లూర్ మండలంలోని మదనపల్లె అటవీ ప్రాంతంలో, ప్రసాద్ భార్య రమణిని చెల్లెళ్లు శ్రావణి, స్వప్న వివిధ ప్రాంతాల్లో తన స్నేహితులు విష్ణు, వంశీలతో కలిసి హత్య చేశారు. ప్రసాద్ ఇద్దరు కవల పిల్లలు కూతురు చైత్రిక, కుమారుడు చైత్రిక్ను డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడున అమ్మ నాన్నల దగ్గరకు వెళ్లామని నమ్మించి కారులో వెళుతుండగా
కారులోనే చైత్రిక మెడ చెట్టు తాడు వేసి బలంగా గుంజి హత్య చేయగా,
ప్రశాంత్ తమ్ముడు పదిహేను సంవత్సరాల బాలుడు చైత్రిక్ మెడ చుట్టూ తాడుతో బలంగా గుంజి హత్య చేశారు. రెండు శవాలను వేర్వేరు ప్లాస్టిక్ బర్గాన్ సంచిలో ఇటుకలు వేసి కారులో తీసుకువెళ్లి పోచంపాడ్ దగ్గరలో గల సోన్ బ్రిడ్జి పైనుండి గోదావరి నదిలోని నీళ్లలో పడవేశారు. హత్యలకు తల్లి ఒడ్డెమ్మ సహకరించారు. శవాలు కుళ్ళిపోయి కనబడటంతో స్థానిక గ్రామ అధికారుల ఫిర్యాదు మేరకు హత్య శోధించిన మెండోరా పోలీస్ స్టేషన్ సర్కిల్ పోలీసులు నేర విచారణ పూర్తి చేసి అభియోగ పత్రాలను కోర్టులో దాఖలు చేశారు.
అభియోగ పత్రం ఆధారంగా నేర న్యాయ విచారణ జరిపిన నిజామాబాద్ సెషన్స్ జడ్జి సునీత ప్రధాన నిందితుడు ప్రశాంత్కు, అతని తల్లికి ఒడ్డెమ్మలకు జీవిత కారాగార శిక్షతో పాటు సెక్షన్ నాలుగు వందల ఇరవై ప్రకారం ఏడు సంవత్సరాల కఠిన జైలు విధించారు. ప్రశాంత్కు అదనంగా సెక్షన్ రెండు వందల ఒకటి సాక్ష్యాలు రూపుమాపే ప్రయత్నాలు చేసినందున ఏడు సంవత్సరాల కఠిన జైలు శిక్ష విధిస్తున్నట్లు తీర్పులో పేర్కొన్నారు. మిగిలిన నలుగురి హత్యలపై నేర విచారణ కొనసాగుతుందని వారు తెలిపారు.
ఈ ప్రశాంత్ అనే నేరస్తుడు తన తల్లి ఒడ్డెమ్మతో సహా ఇంకా కొంతమంది కలిసి మొత్తం ఈ ప్రాపర్టీకి సంబంధించిన అంశంలలో కక్ష పెంచుకొని ప్రసాదు, అతని భార్య, అతని ఇద్దరి చెల్లెళ్ళు, మళ్ళీ అతని ఇద్దరు కవల పిల్లలను దారుణంగా ఒక కక్షపూరితంగా దారుణంగా ఒక పక్కా ప్రణాళిక ప్రకారంగా కిడ్నాప్ చేసి ఆరు సీరియల్ హత్యలు చేసి వాళ్ళను ప్రాపర్ డెడ్ బాడీలను గుర్తు తెలియని ప్లేస్లలో అబాండన్ చేయడం, వదిలేయడం జరిగింది. అట్టి కేసులలో నిజామాబాద్ జిల్లాలో నాలుగు కేసులు, అందులో మెండోరాకు సంబంధించిన ఒకటి, మాక్లూరుకు సంబంధించిన ఒకటి, నవీపేట సంబంధించిన పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ జరిగింది నలుగురిని చంపడంలో. అదేవిధంగా సదాశివనగర్ పోలీస్ స్టేషన్ కామారెడ్డి జిల్లాలో, మెదక్ జిల్లాలో ఒక కేసు. మొత్తం ఈ ఆరుగురిని చంపి వివిధ ప్రదేశాలలో కేసు బయటపడొద్దనే ఉద్దే దురుద్దేశంతో ఈ డెడ్ బాడీలను వివిధ ప్లేస్లలో చంపేసి డిస్పోజ్ చేయడం జరిగింది. అలాంటి కేసులు ఆ కేసులలో నిన్న మెండోరాకు సంబంధించిన రెండు కేసులు చిన్న కవల పిల్లలను చంపడం, చైత్రి చైత్రిక అనే ఇద్దరు పిల్లలను, ప్రసాద్ యొక్క కవల పిల్లలను చంపడం, చంపి ఆ గోదావరి రివర్లో అబండెంట్ చేయడం జరిగిన కేసులలో మెండోరాలో రెండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసులలో ఈ కోర్టులో ట్రయల్ విచారణ జరిపిన తర్వాత ఆనరబుల్ సెషన్ జడ్జి గారు సునీత కుంచాల గారు అన్ని ఎవిడెన్స్లను సేకరి విచా సేకరణను బట్టి విచారణ జరిపి యావజ్జీవ కఠిన కారాగార శిక్ష ఇద్దరికి వేయడం జరిగింది. మిగతా నాలుగు కేసులలో ఇంకా కోర్టులో వివిధ కోర్టులలో ట్రయల్ నడుస్తూ ఉన్నాయి. దాన్ని కూడా మేము సాక్షులను ప్రొడ్యూస్ చేసి కేసులను నడిపించేసి ఈ యొక్క ఇలాంటి క్రూరమైన చర్యలు చేసిన నిందితులను చట్టం పరిధిలో నుంచి బయటపడకుండా వాళ్ళకు కూడా శిక్ష పడేటట్టు మేము ట్రయల్ నడిపిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. దయచేసి ప్రజలు మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరూ చిన్న చిన్న అంశాలలో, చిన్న చిన్న కొట్లాటలలో, చిన్న చిన్న ప్రాపర్టీ విషయాలలో మనుషులను చంపడం అనేది చాలా హేయమైన చర్య. మనిషి జీవితం అనేది ఒక వరం. ఒక జీవితం మన మనిషి పుట్టు మనిషిగా పుట్టడం అనేది ఒక వరం. దాన్ని సక్రమంగా ఈ జీవితంలో పది మందికి సహాయం చేసే విధంగా ఉండాలి కానీ పది మందిని చంపే విధంగా ఉండవద్దు. ఇలాంటి క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చట్ట పరిధిలో శిక్షింపబడడానికి అవకాశం ఉంది. జైలు శిక్ష వహించడానికి అవకాశం ఉంది. జైలు శిక్ష పడితే మీ పిల్లలు, కుటుంబము, తర్వాత మీ బంధువులంతా రోడ్డు మీదకి వచ్చే ప్రభా ప్ర ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఒక సమాజంలో మనం సామూహిక సామాజిక స్పృహతో ఈ సమాజంలో ఒక మంచి సంఘజీవిగా బతికి పది మందికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మేము మీ ద్వారా ప్రజలకు సూచించడం జరుగుతూ ఉంది. ఈ విధ దీంట్లో ఈ శిక్షలో పడి ఈ శిక్షను కోర్టులో ఈ శిక్ష పడడానికి ముఖ్యమైన ఐఓలను, తర్వాత ఈ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన ఎస్ఐ విట్నెస్ సాక్షులను ప్రొడ్యూస్ చేసిన ఎస్ఐని, కోర్టు కానిస్టేబుల్లను సిపి మేడం గారు సింధు శర్మ గారు అభినందించడం జరిగింది.
సార్ ఇప్పుడు
అదేవిధంగా పిపి రాజేశ్వర్ గారు చాలా చాకచక్యంగా ఎంతో శ్రమ కోర్చి ఈ యొక్క కేసుని, ఎవిడెన్స్ని జడ్జి గారి ముందర ప్రజెంట్ చేయడంలో చాకచక్యంగా, లేకపోతే ఒక సమయోచితంగా, ఒక నైపుణ్యంగా ఈ సాక్షులను ప్రొడ్యూస్ చేయడం వల్ల, ఆర్గ్యుమెంట్ చేయడం వల్ల ఈ శిక్ష పడిందని నేను వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తాను.
సార్ ఇంకో విషయం వచ్చి, ఇది ఏదైతే ఇది సంఘటన జరిగింది, సోన్ బ్రిడ్జి వరకు కూడా అమ్మాయిల్ని పాపల్ని తీసుకెళ్ళి అక్కడ మూట కట్టేసి కాల్చివేయడం సంఘటన కూడా జరిగింది. అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు మీరు ఏ విధంగా కేసు అనేది ట్రయల్ రన్ను దాదాపు వన్ ఇయర్ కొనసాగింది కదా, ఈ వన్ ఇయర్ పాటు వరకు ఎట్లా కేసుని ఛాలెంజ్గా తీసుకున్నారు, ఏ విధంగా?
సి ఇప్పుడు ఈ మర్డర్స్ కేసు అనేవి చాలా ఈ ఈ మన టోటల్ ఈ క్రిమినల్ వ్యవస్థలో మర్డర్స్ అనేవి అత్యంత హేయమైన చర్యలు. మర్డర్ కంటే ఎక్కువ కేసులు, ఇంకా ఘోరమైన కేసులు ఉండవు. ఒక మనిషిని చంపడమే అతి. దీన్ని ట్రయల్ కల్పించాలంటే చాలా కేసులు పెండింగ్గా ఉంటాయి. అదేవిధంగా నేను నేను స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకొని పీపీ గారి ద్వారా special trial, speedy trial conduct చేయడం జరిగింది. లేకపోతే విట్నెస్లను ఎక్కడెక్కడ ఉన్నా కానీ వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి కౌన్సిలింగ్ చేసి తొందరగా డేట్లు ఇచ్చిన ప్రకారంగా మేము కోర్టులో హాజరుపరచడం జరిగింది. దీనిలో ఎక్కడ కూడా విట్నెస్లకు అవగాహన కల్పించి, అంటే ఈ కేసులు ఉన్నప్పుడు ఈ డేట్లో ఉందని అడ్వాన్స్గా మనం చెప్పడం ద్వారా ముందుకు తీసుకురావడం జరిగింది కేసు.
Thank you.
రాష్ట్రంలోనే సంచలనం సృష్టించినటువంటి ఈ ఆరు మర్డర్ కేసులను మా పోలీస్ వాళ్ళు అత్యంత దాన్ని పగడబందీగా దాన్ని ట్రా మన ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టులో సమర్పించినందున ఈ రెండు కేసులలో చైత్రిక్, చైత్రక్ అనే పిల్లల్ని ఏదైతే చంపబడ్డారో సోన్ బ్రిడ్జి కింద దాంట్లో డిస్ట్రిక్ట్ జడ్జి కుంచాల సునీత గారు లైఫ్ పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. లైఫ్ పనిష్మెంట్తో పాటు వాళ్ళు ఏదైతే ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళని చీట్ చేసిరో దాంట్లో కూడా seven years punishment, one thousand rupees fine. ఇది లైఫ్ కాక మళ్ళీ ఇంకోటి ఏదైతే స్క్రీనింగ్ ఎవిడెన్స్ మాపేందుకు ప్రయత్నం చేసిరో దాంట్లో కూడా సెవెన్ ఇయర్స్ అంటే ఫోర్టీన్ ఇయర్స్ మళ్ళీ ఆ పనిష్మెంట్ ఇవ్వాలి. కాకపోతే అన్ని పనిష్మెంట్లు ఒకటేసారి జరిగేటట్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇంకా రెండు కేసులు ఇప్పుడు ట్రయల్కి వస్తున్నాయి. దాన్ని ఆ ట్రయల్ అయిన తర్వాత ఇంకా రెండు కేసులు వేరే వేరే వివిధ కోర్టులలో పెండింగ్లు ఉన్నాయి. ఇవన్నీ వాడు మొత్తం ఫ్యామిలీని ఇచ్చేసే ప్రయత్నం చేసింది కాబట్టి దాంట్లో మేడం గారు శిక్ష ఇవ్వడం జరిగింది.
అంటే సార్ ఇప్పుడు ఈ ఆరుగురు హత్యతో పాటు ఇంకా వేరే కేసులు ఉన్నాయా? పాత కేసులు ప్రసాద్ మీద
మాకు తెలిసినంత మట్టుకైతే ఏం లేవు.
ఏం లేవు. ఇప్పుడు ఈ కేసు ఏదైతే ట్రయల్ రన్ జరుగుతూ ఉన్నది దాదాపు వన్ ఇయర్ పైగా జరిగింది కదా సార్. ఈ వన్ ఇయర్ వరకు కూడా ఎవిడెన్స్ సేకరణ కానీ ఇటువంటి విషయాల్లో ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా మీరు ఎటువంటి రిస్క్ తీసుకున్నారు నిందితుడికి శిక్ష పడే విధంగా?
మా రిస్క్ కంటే ఎక్కువ పోలీసు వాళ్ళు తీసుకొని వాళ్ళు ప్రొడ్యూస్ చేసిందాన్ని మేము అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసి దాంట్లో మేము సఫలీకృతమైనాం. జిల్లా జడ్జి గారు అన్ని పరిశీలించిన తర్వాత మేము ఏదైతే రికార్డు ప్రొడ్యూస్ చేసినామో వాళ్ళ ముందట దాని తర్వాత వాళ్ళు ఒక కన్క్లూజన్కి వచ్చి కేసు ఉందని శిక్ష ఇవ్వడం జరిగింది.
ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఒక ప్రజలకు ఇచ్చే సమాచారము
అనవసరమైనప్పుడు అనవసరమైన కేసుల్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ కాకుండా చిన్న చిన్న విషయాలకు ఇప్పుడు కమిషనర్ గారు చెప్పినట్టు చిన్న చిన్న విషయాలకు ఎమోషన్ అయ్యి దాంట్లో మళ్ళీ కక్ష సాధింపు చర్య పోయి ఇటువంటి దాంట్లో కావద్దు. ఎందుకంటే జీవితాలు నాశనం అయిపోతుంటాయి, జీవితాలకు జీవితాలు నాశనం అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇదే తీసుకుంటే ఇప్పుడు అందులో వాళ్ళ వాళ్ళందరూ చనిపోయినారు, వాళ్ళ లైఫ్ పోయింది, ఒక ముసలమ్మ మిగిలింది ఆ ఇంట్లో. మళ్ళీ ఇప్పుడు ఈయనకు కూడా శిక్ష పడితే వీళ్ళు కూడా అందరు వెళ్ళిపోయినారు, ఏముండదు. కాబట్టి పీస్ఫుల్గానే ఏదైనా ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవాలని ప్రజలు.
మెయిన్ యువతకు వచ్చేసి.